My channel Parvathi. ఇవి కానా గొరసలండి. మనం మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను కదా కానా గొరసల పులుసు. ఈ కానా గొరసల్ని నేను సొరపిట్టు తింటాం కదా మనం, ఆ టైపులో పిట్టు చేస్తాను అనమాట. ఇది కానా గొరసల పిట్టు, ఓకేనా? ఇది ఎలా చేస్తాననేది చూడండి. కానా గొరసలు పిట్టు, సముద్రపు చేపలు ఇవి కానా గొరసలు, ఓకేనా? చూడండి నేను ఎలా తయారు చేస్తానన్నది మీకు చూపిస్తాను చూడండి. చేపలను ఎలా నీట్గా బుర్ర తోక కట్ చేసి నీట్గా కడుక్కొని రెండు మూడు సార్లు శుభ్రంగా ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని ఈ చేపలు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఉడికిద్దాం, ఓకేనా? మూత పెట్టేద్దాం, స్టవ్ వెలిగిద్దాం, ఓకేనా? రెండంటే రెండు నిమిషాలు ఉడికిపోతాయండి చేపలు ఇవి. ఉడికిన తర్వాత ఏం చేయాలన్నది నేను చెప్తాను. ఏ ఎందుకంటే ఈ చేపలు చాలామంది సొరపిట్టు ఇష్టపడతారు కదా, సొర అనేది అందరికీ అన్ని వేళలా దొరకదు కాబట్టి ఈ కానా గొరసలు ఎక్కడైనా దొరుకుతాయి మనకి. సొర కూడా చాలా కాస్ట్, ఈ చేపలు చాలా తక్కువ కాస్ట్, వంద రూపాయలకి ఐదు చేపలు వస్తాయి. ఫ్యామిలీ అంతా తృప్తిగా తినచ్చు. ఆ సొర పిట్టు ఎలా చేసుకోవాలో సేమ్ యాజ్ టీజ్గా ఇది కూడా అలాగే చేసుకోవాలి. చెప్పాలంటే దానికంటే ఇది చాలా బాగుంటుంది, ఓకేనా? మీకు చూపిస్తాను ఎలా ఉడికిన తర్వాత. చూసారా, చేపలు రెండు ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఏం చేయాలంటే నీళ్ళు వంచేసుకుని కొంచెం మంచినీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి రెండుసార్లు కడిగేసి పైన స్కిన్ ఉంది కదా, స్కిన్ అంతా తీసేసి అందులో ఉన్న గుజ్జుని ముళ్ళు అవి తీసేసి సపరేట్ చేసేద్దారు. ఎందుకంటే కానా గొరసల్లో అసలు ముళ్ళు అనేదే ఉండదు, ఒకే ఒక ముళ్ళు ఉంటుంది, అసలు ముళ్ళు ఉండవు కాబట్టి సింపుల్గా గుజ్జు సపరేట్ చేద్దాం. ఈ లోపల మనం ఏం చేస్తామంటే రెండు ఉల్లిపాయలు తీసుకోండి, చిన్న సైజు ఉల్లిపాయలు, చేపలు రెండే కదా, రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కోసుకొని ఒక పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి. కొద్దిగా ఎల్లుల్లిపాయలు, తర్వాత ఎండుమిర్చి, ఒకటే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర. ఇందులో కొంచెం కారం ఉంటుంది, ఎండుమిర్చిలో కొంచెం కారం ఉంటుంది. మన పిడుపులో కూడా మిక్సీ ఆడినప్పుడు కొంచెం లైట్గా కొంచెం కారం వేస్తాం కాబట్టి సరిపోతుంది. రెండు చేపలే కాబట్టి ఇంత మాత్రమే వేసుకోండి. ఎల్లుల్లిపాయ గుళ్ళు వేసుకోవచ్చు, నేను ఎందుకంటే చెదగొట్టాను, మంచి చెదగొట్టి వేపితే మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట, కర్రీ మంచి సువాసన వస్తుంది అనేసి నేను ఎల్లుల్లిపాయలు మాత్రం ఇలా కచ్చాపచ్చిగా చెదగొట్టాను, ఓకేనా? నేను చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి, ఇలాగ మనం శుభ్రంగా చేప అంతా క్లీన్ చేసుకుని ఈ పిడిప అనేది సపరేట్ చేసి ఇందులో ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, చేపలు రెండే కదా, కొద్దిగా ఇంత ఒక హాఫ్ స్పూన్ కూడా లేదు గరం మసాలా పౌడరే, పావు స్పూన్ కారం అంతే, పావు స్పూనే వేసాను కారం, కొంచెం సాల్ట్, పసుపు, ఇవన్నీ కలిపి మనం ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలన్నమాట. సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
ఇలా కలిపేసుకుని మనం అంతా కలిసేలాగా, ఒక్క ముళ్ళు కూడా లేదు, పెద్ద ముళ్ళు కాబట్టి ముళ్ళు రావు అసలు ఇందులోకి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగిద్దాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని చూసారా, టీ గ్లాస్లో ఇంకా చిన్నదే తగ్గించేసి వేయండి. టీ గ్లాస్ కంటే తక్కువ నూనె వేసుకోవాలి. ఇప్పుడు నూనె కాగిపోయింది, మనం ఎల్లుల్లిపాయ వేద్దాం. జస్ట్ ఒక్క నిమిషం వేగనిద్దాం. ఎల్లుల్లిపాయలు ఎక్కువగా తినండి. పిల్లలు కూడా చాలామంది ఎల్లుల్లిపాయ తింటే పక్కన పెట్టేస్తారు తినమంటే. ఎల్లుల్లిపాయ ఎప్పుడు కూడా ఎల్లుల్లిపాయని అలవాటు చేయండి. మంచిదమ్మా, చాలా మంచిది, ఇది తినాలి, తింటే నీకు ఫీవర్ రాదు, ఇది రాదు, అది రాదు అని చెప్పి పిల్లలకు నచ్చ చెప్పాలి. చెప్పి ఇలాంటి హెల్త్కి సంబంధించినవి అన్నీ కూడా తిన తినే వాటిల్లో చాలా ఉన్నాయి. మునగాకు, ఎల్లుల్లిపాయ, రాజ్మా గింజలు ఇంకా చాలా ఉన్నాయి. అలాంటప్పుడు మనం చక్కగా చెప్పి తినిపించాలి పిల్లలకి, ఓకేనా? అలా చెప్పి తినిపించండి. ఎల్లుల్లిపాయ తింటే చాలా మంచిది. ఉత్తి ఎల్లుల్లిపాయలు నేను కర్రీ పాలు వేసి కర్రీ వండి చూపిస్తాను, ఒకసారి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి, చాలా బాగుంటుంది. వేగిపోయింది కదా ఎల్లుల్లిపాయ. ఇప్పుడు ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు మూడు వేసేద్దాం. ఒక నిమిషం చిటపట్లాడిచ్చి ఉల్లిపాయ వేసేసి రెండు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. రెండే రెండు నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చు ఈ కూరలన్నీ కూడా. చిక్కుడుకాయలు అవి ఉన్నాయనుకోండి, ఎవరైనా జాబ్కి వెళ్ళాలనుకోండి, మార్నింగ్ హడావడి అయిపోద్ది కాబట్టి చక్కగా నీట్గా కడిగేసుకొని ముక్కలు గిల్లేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఉదయం లేవగానే ఒక పది నిమిషాల పని సేవ్ అవుతుంది మీకు. అలా చేసుకోవాలి. కూడా ఏగిపోయింది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసేద్దాం. సేమ్ సొరపిట్టు కూడా ఇలాగే కదా చేసుకుంటాం, ఇది కూడా అంతే. నేను కానాగొరసు కూడా చేస్తాను, గులిగింతలు గులిగింతలు కూడా చేస్తాను, కానాగొరసలు కాదు సారీ, గులిగింతలు కూడా చేస్తాను నేను ఇలాగా. ఇవి కానాగొరసలు కదా, గులిగింతలు కూడా చేస్తాను నేను. చాలా బాగుంటుందండి. చెరువు చేప కంటే ఇష్టపడితే సముద్రం చేప చాలా టేస్ట్గా ఉంటుంది, పైగా హెల్త్కి మంచిది. సముద్రం చేప అనేది హెల్త్కి చాలా మంచిది. చేపలు ఎక్కువగా తినండి, పిల్లలకి ఎక్కువ పెట్టండి చేపలు. కానీ కొంచెం సిమ్లో పెట్టి వేపుదారు.
ఉల్లిపాయ ఏగిపోయింది కదా, ఇప్పుడు నేను పిట్టు తయారు చేసుకున్నాం కదా మనం, ఇది మనం ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ఏగిపోయింది బాగా, చూసారా ఎలా ఏగిందో, రెడ్గా వేగిన తర్వాత మొత్తం ఒక్కసారి మనం సిమ్లో పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఓకేనా? చూడండి, ఇది ఇది వండుతుంటే ఎంత ఫ్లేవర్ వస్తుందో తెలుసా బయటికి. సొర్ర పిట్టు ఎక్కడా సరిపోదండి దీనికి కానా గొరసలు అయితే. ఇంకా సొర్ర అయితే అండి అదొక స్మెల్ బ్యాడ్గా వస్తుంది, ఎక్కువ వాసన వస్తుంది. ఇది అస్సలు సైలెంట్, అసలు వాసనే రాదు. తింటే మాత్రం నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ నంచుకొని తింటారు చాలామంది ఇష్టంగానే. అలా తింటే కనుక చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా తక్కువ డబ్బులు ఖర్చు అవుతుంది, ఎక్కువ టేస్ట్ ఉంటుంది. సొర్ర వెయ్యి రూపాయలు పెడితే కానీ ఫ్యామిలీ అంతా తినలేము, ఇది వంద రూపాయలకే ఫ్యామిలీ అంతా తినచ్చు. కానీ సిమ్లో పెడదాం. సిమ్లో పెట్టి మనం ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు ఉప్పు కారం అంతా సరిపోతాయి కాబట్టి మీకు ఎవరికైనా కావాలంటే కారం వేసుకోవచ్చు, చాలా పోతే ఇంకా సాల్ట్ వేసుకోవచ్చు. ఉప్పు కారం అయితే నేను చెప్పను, ఎవరికి ఎక్కువైతే ఇష్టమో అది వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు నేను వేసినట్టు వేయండి. మూత పెట్టి సిమ్లో పెడదాం ఇప్పుడు ఒక రెండు నిమిషాలు. ఓకేనా? ఏగిపోయిందండి, టోటల్గా పిడుపు అయిపోయిందన్నమాట. ఇప్పుడు మనం కొత్తిమీర చల్లుకుందాం. కొత్తిమీర చల్లుకొని ఒక నిమిషం మూత పెట్టేసి స్టవ్ కట్టేద్దాం. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇది ఎంత బాగుంటుందంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చేపలు తినరు, ముళ్ళులు ఉంటాయని పిల్లలు, ఇలా చేసి పెట్టండి వాళ్ళకి, ఎంత ఇష్టంగా తింటారో. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఓకేనా? ఫైనలీ ఇదిగోండి ఖానా గొరసల పిడుపు. తక్కువ ఖర్చుతో తక్కువ టైంలో మనకి ఇష్టంగా ఇంటిల్లపాతికి తినే ఖానా గొరసల పిట్టు. మీరు కూడా నా స్టైల్లో చేసుకోండి. చాలా తక్కువ ఖర్చు, చాలా ఇష్టంగా తినచ్చు. ఓకేనా? నేను చిన్న చిన్న వీడియోస్ కూడా మంచి మంచి వీడియోస్ పెడతాను మీకు. ప్రతిదీ కూడా తక్కువ ఖర్చుతో ఎలా వండుకోవాలి అనేది నేను పెడతాను. నా ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి. ఓకేనా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి. Thank you అండి.